అండి gk SET three first question, Mexico దేశ తొలి మహిళా అధ్యక్షురాలు? One Giorgia Meloni, two Claudia Sheinbaum, three Paetongtarn Shinawatra, four Dina Boluarte. అయితే ఇక్కడ మెక్సికో దేశం యొక్క తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు అంటే క్లాడియా షిన్బామ్. ఎవరండి? Claudia Sheinbaum. Answer వచ్చి టూ, క్లాడియా షిన్బామ్. ఈవిడ ఇటీవలే ఎన్నికయ్యారు. అక్టోబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికవడం జరిగింది. ఈవిడ మెక్సికోకి అరవై ఆరవ అధ్యక్షురాలు. క్లియర్ కదండి. మెక్సికో దేశానికి తొలి మహిళా అధ్యక్షురాలు అని అడిగితే క్లాడియా షిన్బామ్. అలా కాకుండా ఇటలీ దేశానికి తొలి మహిళా అధ్యక్షురాలు అని అడిగితే జార్జియా మెలోని. జార్జియా మెలోని కూడా తొలి మహిళా అధ్యక్షురాలు. దేనికి అంటే ఇటలీకి. ఇటలీ యొక్క తొలి మహిళా అధ్యక్షురాలు ఎవరు అంటే జార్జియా మెలోని. ఇకపోతే పేస్టన్ సిన్వత్ర నేను ఆల్రెడీ ప్రీవియస్ పేపర్లో కూడా చెప్పాను, థాయిలాండ్ యొక్క అధ్యక్షురాలు ఈమె. అయితే ఈ డైనా బులురెటే ఈవిడ పెరు యొక్క అధ్యక్షురాలు, పెరు యొక్క ప్రస్తుత అధ్యక్షురాలు అనమాట. ఓకే, నెక్స్ట్ రెండవ క్వశ్చన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ లేదా WHO ఎక్కడ ఉంది? One France, two New York, three Geneva, four Rome. W H O అనేది ఎక్కడ ఉంది అంటే జెనీవా. ఎక్కడండి? Answer three, Geneva. ఈ జెనీవా అనేది ఎక్కడ ఉంది అంటే స్విట్జర్లాండ్లో ఉంది. స్విట్జర్లాండ్. ఓకే, WHO స్విట్జర్లాండ్లో ఉంది, స్విట్జర్లాండ్లో జెనీవాలో ఉంది. ఓకే, నెక్స్ట్ ఇకపోతే యునెస్కో ఉంది కదా మనకి, యునెస్కో అనేది ఫ్రాన్స్లో ఉంది. సపోజ్ ఇక్కడ డబ్ల్యూహెచ్ఓకి బదులుగా యునెస్కో అడిగారంటే ఫ్రాన్స్, యునెస్కో కాకుండా యునిసెఫ్ అని అడిగారు అనుకోండి, అప్పుడు అది న్యూయార్క్ అవుతుంది, యునిసెఫ్. క్వశ్చన్ WHO ఎక్కడ ఉంది అని అడిగితే జెనీవా స్విట్జర్లాండ్లో ఉంది అని చెప్తాం. అలా కాకుండా యునెస్కో ఎక్కడ ఉంది అంటే ఫ్రాన్స్, యునిసెఫ్ ఎక్కడ ఉంది అంటే న్యూయార్క్, ఎఫ్ఏఓ ఎక్కడ ఉంది అంటే Rome. Next question, Bangladesh currency? One lek, two taka, three dirham, four dinar. Answer మనకి బంగ్లాదేశ్ కరెన్సీ అనేది టాకా, ఆప్షన్ టూ టాకా. దీన్ని బంగ్లాదేశీ టాకా అని చెప్తారు. ఇకపోతే లెక్ అనేది అర్జెంటీనా, సారీ అల్బేనియా, అల్బేనియా యొక్క కరెన్సీ లెక్ అనేది అల్బేనియా కరెన్సీ, దీన్ని అల్బేనియా లెక్ అని చెప్తారు. ఇకపోతే దిర్హం దినార్, ఈ దిర్హం అనేది దుబాయ్ తాలూకు కరెన్సీ, దినార్ అనేది కువైట్ తాలూకు కరెన్సీ.
ఇక్కడ మనకి బంగ్లాదేశ్ కరెన్సీ టాకా, అదేవిధంగా అల్బేనియా కరెన్సీ అయితే లెక్, దుబాయ్ కరెన్సీ అయితే దిర్హం, కువైట్ కరెన్సీ అయితే దీనార్. ఓకేనా? Next one fourth, Jallian Walabagh ఉదంతం జరిగిన సంవత్సరం eighteen eighty two, nineteen sixteen, three nineteen nineteen, four nineteen fourteen. మనకి జలియన్ వాలాబాగ్ ఉదంతం అనేది నైన్టీన్ నైన్టీన్లో జరిగింది. నైన్టీన్ నైన్టీన్లో జలియన్ వాలాబాగ్ ఉదంతం. అదేవిధంగా ఖిలాఫత్ ఉద్యమం ఉంటుంది. ఖిలాఫత్ ఉద్యమం కూడా నైన్టీన్ నైన్టీన్లోనే జరుగుతుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, ఖిలాఫత్ ఖిలాఫత్ ఉద్యమం. అదేవిధంగా ఇక్కడ నైన్టీన్ సిక్స్టీన్లో చూసుకుంటే హోమ్ రూల్ ఉద్యమం అనేది నైన్టీన్ సిక్స్టీన్ హోమ్ రూల్ ఉద్యమం. ఇక నైన్టీన్ ఫోర్టీన్ అంటే ఫస్ట్ వరల్డ్ వార్ అనేది స్టార్టింగ్ నైన్టీన్ ఫోర్టీన్లో జరుగుతుంది, మొదటి ప్రపంచ యుద్ధం. ఇక్కడ మొత్తం ఇయర్ రాస్తాను నేను. నైన్టీన్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ ఎయిటీన్ వరకు జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. నైన్టీన్ ఫోర్టీన్ నుంచి నైన్టీన్ ఎయిటీన్ మొదటి ప్రపంచ యుద్ధం. నైన్టీన్ సిక్స్టీన్ అయితే హోమ్ రూల్ ఉద్యమం, నైన్టీన్ నైన్టీన్ అయితే జలియన్ వాలాబాగ్ ఉదంతం, అదేవిధంగా ఖిలాఫత్ ఉద్యమం ఖిలాఫత్ ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, సౌర వ్యవస్థలో అంతర్వలయ గ్రహాల్లో ఇది ఒకటి. Options one Brihaspati, two Shani, three Neptune, four శుక్రుడు. చూడండి, ఇక్కడ మనకి నెప్ట్యూన్నే మనకు టెక్స్ట్ బుక్లో అయితే వరుణుడు అని చెప్తారు, తెలుగులో వరుణుడు. చూడండి, అయితే మనకి ఇక్కడ ఫిఫ్త్ వన్ సౌర వ్యవస్థలో అంతర్వలయంలో గ్రహాల్లో ఇది ఒకటి అంటే సూర్యునికి దగ్గరలో ఉన్న నాలుగు గ్రహాలు అంతర్వలయ గ్రహాల్లో ఉంటాయి, అదేవిధంగా దూరంగా ఉన్న నాలుగింటిని బాహ్య గ్రహాలు అంటారు. అయితే ఇక్కడ అంతర్వలయంలో ఉన్న ఈ నాలుగింటిలో ఏది అంతర్గ్రహాల్లో ఉన్నది అంటే శుక్రుడు, ఆప్షన్ ఫోర్. ఇకపోతే శని, బృహస్పతి, నెప్ట్యూన్ ఈ మూడింటితో పాటు యురేనస్, యురేనస్ లేదా దీన్ని ఇంద్రుడు అని కూడా చెప్తారు తెలుగులో. తెలుగు మన టెక్స్ట్ బుక్లో ఇంద్రుడు అని ఇచ్చారు. ఇంద్రుడు, వరుణుడు, బృహస్పతి, శని అని ఇవ్వడం జరిగింది. వీటిని బాహ్య గ్రహాలు అంటారు. అంతర్గ్రహాలు ఏవి అంటే శుక్రుడు, భూమి, కుజుడు, బుధుడు. ఓకే, ఈ నాలుగింటిని అంతర్వలయ గ్రహాలు అంటారు, ఈ నాలుగింటిని బాహ్య గ్రహాలని చెప్తారు. నెక్స్ట్ వన్, రాడ్క్లిఫ్ రేఖ ఏ ఏ దేశాల మధ్య కలదు? Option one Bharat China, option two Bharat Afghanistan, option three Bharat Pakistan, option four Bharat Sri Lanka. Bharat మరియు పాకిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖని రాడ్క్లిఫ్ రేఖ అని అంటారు. సో ఆప్షన్ అనేది త్రీ, భారత్ పాకిస్తాన్ మధ్య గల సరిహద్దు రేఖని రాడ్క్లిఫ్ రేఖ అంటారు. అదేవిధంగా భారత్ చైనా మధ్య ఉండేదాన్ని అయితే మెక్మోహన్ రేఖ అని చెప్తారు. ఏంటండి మెక్మోహన్ రేఖ.
అలాగే భారత్ మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు రేఖని డ్యూరాండ్ రేఖ అంటారు. ఇకపోతే భారత్ శ్రీలంక మధ్య సరిహద్దు ఉన్న సరిహద్దుని ఏంటంటారంటే ఆడమ్స్ బ్రిడ్జ్. ఏమంటారు? Adams bridge. Okay అండి, రాడ్క్లిఫ్ రేఖ అని అడిగాడు కాబట్టి భారత్ పాకిస్తాన్ అవుతుంది ఆన్సర్. అలా కాకుండా మెక్మోహన్ రేఖ అంటే భారత్ మరియు చైనా. అలా కాకుండా డ్యూరాండ్ రేఖ అంటే భారత్ ఆఫ్ఘనిస్తాన్. ఆడమ్స్ బ్రిడ్జ్ ఎక్కడంటే భారత్ మరియు శ్రీలంక మధ్యలో ఉంటుంది. Next question, Indira Gandhi international airport ఎక్కడ కలదు? One Hyderabad, two Bhubaneswar, three New Delhi, four Amritsar. చూడండి, ఇక్కడ అడిగింది ఏంటి? ఇందిరాగాంధీ అన్నారు కదా, ఇందిరాగాంధీ అయితే న్యూఢిల్లీ. ఇక్కడ ఇందిరాగాంధీకి బదులు రాజీవ్ గాంధీ అని అడిగితే హైదరాబాద్ అవుతుంది. అయితే ఇక్కడ మనకు ఆన్సర్ ఏంటంటే ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనేది న్యూఢిల్లీలో ఉంది. ఎక్కడ? న్యూఢిల్లీ. So option three. అలా కాకుండా రాజీవ్ గాంధీ అంటే హైదరాబాద్, హైదరాబాద్లో అయితే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. అలాగే మనం భువనేశ్వర్ మరియు అమృత్సర్ చూసుకుంటే భువనే భువనేశ్వర్లో అయితే బిజు పట్నాయక్ బిజు పట్నాయక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. అదేవిధంగా అమృత్సర్లో అయితే Shri Guru Ramdas Ji Shri Guru Ramdas Ji international airport అనేది అమృత్సర్లో ఉంటుంది. ఈ అమృత్సర్ అనేది పంజాబ్లో ఉంది. Indira Gandhi international airport New Delhi, Rajiv Gandhi international airport అయితే హైదరాబాద్, బిజు పట్నాయక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని అడిగితే భువనేశ్వర్, శ్రీ గురు రామ్దాస్ జీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని అడిగితే అమృత్సర్. ఇది పంజాబ్లో ఉంది. ఇంతవరకు క్లియర్ కదా. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఎయిత్ వన్ నెక్స్ట్ వన్ చూడండి. ఎయిత్ వన్, పొగాకును పూర్తిగా నిషేధించిన దేశం, స్మోక్ ఫ్రీ కంట్రీ ఏది అని అడుగుతున్నాడు. First one China, two Bhutan, three Vietnam, four Nepal. చూడండి, పొగాకును పూర్తిగా నిషేధించిన దేశం అంటే భూటాన్. ఆన్సర్ అనేది టూ, ఆప్షన్ టూ. భూటాన్ అనేది పొగాకుని కంప్లీట్గా నిషేధించింది. అత్యధికంగా పొగాకును ఉత్పత్తి చేసే దేశం అని అడిగారు అనుకోండి, ఆప్షన్ అనేది మనకు చైనా అవుతుంది. కానీ ఇక్కడ పొగాకును పూర్తిగా నిషేధించిన దేశం అని అడిగారు కాబట్టి మనకు ఆన్సర్ అనేది భూటాన్. లాస్ట్ సెకండ్ వన్, కింది వాటిలో తప్పుగా ఉన్న జతను గుర్తించండి. ఒకటి అయోధ్య సరయు నది, రెండు న్యూఢిల్లీ యమున, మూడు అహ్మదాబాద్ నర్మదా, నాలుగు కాన్పూర్ గంగా. ఇక్కడ ఏమి ఇచ్చాడంటే కొన్ని పట్టణాలు ఇచ్చారు, అదేవిధంగా కొన్ని నదులు ఇచ్చారు. ఇందులో ఏది తప్పుగా ఉన్న జత అని గుర్తించమన్నారు. ఇప్పుడు మనం చూసుకుంటే అయోధ్య అనేది సరయు నది తీరంలో ఉంటుంది, సో ఇదే కరెక్ట్. రెండు న్యూఢిల్లీ అనేది యమునా నది తీరంలో ఉంటుంది, ఇది కరెక్ట్. కాన్పూర్ గంగా తీరంలో ఉంటుంది, ఇది కరెక్ట్ అని. ఇకపోతే అహ్మదాబాద్ ఉంది కదా, ఇది నర్మదా అని ఇచ్చారు. యాక్చువల్లీ అహ్మదాబాద్ అనేది సబర్మతి తీరంలో ఉంటుంది. సబర్మతి నది ఉంది కదా, సబర్మతి నదీ తీరంలో అహ్మదాబాద్ అనేది ఉంటుంది. సో ఆప్షన్ అనేది త్రీ రాంగ్ ఉన్నది అడిగాడు కాబట్టి రైట్ ఆన్సర్ త్రీ. ఇక్కడ త్వరగా చూసుకుంటే అజాడిరెక్టా ఇండికా అనేది దేని యొక్క శాస్త్రీయ నామం? చూడండి, వన్ మర్రి చెట్టు, టూ జామ చెట్టు, త్రీ వేప చెట్టు, ఫోర్ రావి చెట్టు. అజాడిరెక్టా ఇండికా అనేది వేప చెట్టు యొక్క శాస్త్రీయ నామం. సో ఆన్సర్ అనేది three, option three right answer అనమాట. ఎందుకంటే వేప చెట్టు యొక్క శాస్త్రీయ నామం అజాడిరెక్టా ఇండికా. ఇకపోతే ఇక్కడ మర్రి చెట్టు, రావి చెట్టు ఉన్నారు కదా, వీరెండింటి పేర్లు అనేవి ఇవి సైకస్ జాతికి చెందినవి. రావి చెట్టుని మనం సైకస్ రెలిజియోసా అంటారు. సైకస్ రెలిజియోసా అంటే రావి చెట్టు, రే రా ఇలా గుర్తుపెట్టుకోండి. సైకస్ రెలి అని వచ్చిందంటే రావి చెట్టు అది. అలా కాకుండా సైకస్, అలాగే మర్రి చెట్టు అయితే సైకస్ బెంగాలెన్స్, బెంగాల్ అని వచ్చిందంటే మర్రి. మర్రి చెట్టుని మనం ఇంగ్లీష్లో ఏంటంటే బనియన్ అంటారు కదా, బనయన్ అంటారు. ఓకే, బనియన్ చూడండి, సైకస్ బెంగాలేన్సిస్ అంటే బనియన్ ట్రీ, బనియన్ అంటే మర్రి చెట్టు. సో బి బి వచ్చిందంటే సైకస్ తర్వాత బి వచ్చిందంటే అది మర్రి చెట్టు, సైకస్ తర్వాత ఆర్ వచ్చిందంటే అది రావి చెట్టు. ఓకేనండి, వేప చెట్టుకైతే అజాడిరెక్టా ఇండికా. దీంతో ఈరోజు సెట్ త్రీలో ఉన్న క్వశ్చన్స్ అయితే కంప్లీట్ అయ్యండి. ఈ సండే నుంచి మనం కంటెంట్ యొక్క క్లాసెస్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది. కంటెంట్ యొక్క నోట్స్, అదేవిధంగా వాటి యొక్క ప్రాక్టీస్ బిట్స్ అనేవి వీడియోస్ రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.